హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
విశాఖ డాబా గార్డెన్ ఏరియాలో రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. విశాఖ జిల్లా కళింగ కోమటి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెగా స్వచ్ఛంద రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఆధ్వర్యంలో, కళింగ కోమటి యూత్ ఆధ్వర్యంలో mega blood donation programme Rotary Club వారి తాలూకు సపోర్ట్తో, విశాఖ స్మార్ట్ సిటీ రోటరీ క్లబ్ వారి సపోర్ట్తో కండక్ట్ చేయడం జరిగింది. దీనికి మా కులము చెందిన పెద్దలు మరియు ప్రాంతీయ సంఘ అధిపతులు చాలామంది వచ్చి పార్టిసిపేట్ చేశారు. ఈ మెగా ఈవెంట్లో కనీసం 100 యూనిట్స్ పైన బ్లడ్ వస్తుందని అనుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి కారణం మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దొర శ్రీనివాస్ గారు సపోర్టు యూత్ అసోసియేషన్కి బాగా అందించారు. అట్లాగే ఇక ముందు ఈ విశాఖ యూత్ కళింగ కోమటి అసోసియేషన్ ద్వారా
విశాఖ జిల్లా కళింగ కోమటి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Rotary Club Visakha Smart City blood camp conduct చేస్తున్నాం. అదేవిధంగా వచ్చిన అతిరథ మహారథులందరికీ నా నమస్కారాలు. బ్లడ్ క్యాంపు చేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే బ్లడ్ అనేది ఒక మనిషి బ్లడ్ ఇస్తే నలుగురికి లైఫ్ సేవ్ అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ బ్లడ్ ఇవ్వడానికి చూడటం మంచిది. కాబట్టి బ్లడ్ క్యాంప్ అనేది.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖ జిల్లా కళింగ వైశ్య యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం డాబా గార్డెన్ అల్లూరి సీతారామరాజు కమ్యూనిటీ హాల్లో చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి జిల్లాలో ఉండే ప్రముఖులందరికీ పిలవడం జరిగింది. దాంతోపాటు ప్రాంతీయ సంఘ అధ్యక్ష కార్యదర్శులు మరియు కార్యవర్గ సభ్యులు, కుల శ్రేయస్సుకునే పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ మెగా రక్తదాన శిబిరానికి అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు రక్తదానం చేయడం జరుగుతుంది.
హలో,
రక్తదానం చేయడం వల్ల ఒక కుటుంబానికి మనం ప్రాణదాతలు అవుతాం.
చేస్తాను.
ఎందుకంటే మనం తరచూ చూస్తున్నాం, మన విశాఖపట్నంలో మరి ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది. ఈ ట్రాఫిక్లో చాలామందికి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. రక్తం దొరకక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి తరుణంలో మరి మా విశాఖపట్నం జిల్లా యూత్ అసోసియేషన్ వారు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఈ కార్యక్రమానికి రోటరీ క్లబ్ వారు కూడా మరి వారు కూడా సహకరించారు. అందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం.